వైరాగ్యం వచ్చిన వాడు ఇలా వెళ్ళిపోతాడు ఇంట్లోంచి బయటికి వెళ్ళాడు. చూపిస్తున్నాడు అనుకుంది ఆవిడ, ఆ వెళ్ళిన ఆయన ఇంకా రాలేదు. నిజంగా వైరాగ్యం వచ్చిన వాడు అలా వెళ్ళిపోతాడు. మహాపురుషులు అలా వైరాగ్యాన్ని పొందారు. అదో సుఖం. చిట్ట చివరి సుఖం ఏది అంటే ఇక జనన మరణ చక్రము నుండి విడుదల, కైవల్యం అంటారు అద్వైత పరిభాషలో, మోక్షము. ఆ ఇవ్వగలిగినటువంటి వాడు కూడా ఆయనే. ఈ నాలుగు సుఖములు ఇవ్వగలిగిన వాడెవరు అంటే నువ్వే శంకర. ఏ సుఖము కావాలన్నా నీ నుండే వస్తుంది. ఇంటికి తోరణం కట్టాలి అంటే నా మనసులో సంతోషం కాదు, మంగళతోరణం కట్టారనుకోండి, నేను సంతోషంగా ఉన్నానని గుర్తా కదా. శుభము ఎగిరి వచ్చి ఇంటికి మంగళతోరణంగా కట్టుకోవాలి అంటే అది ఆయన పాదముల దగ్గర పడి ఉంటాయిట. శంకరాచార్యులు వారు శివానంద లహరిలో చెప్పారు. ఆయన కదిపితే చాలు పాదం ఎగిరి వచ్చి మంగళతోరణంగా ఇంటిని పట్టుకుంటుందట. అందుకని సకల శుభములు.